Nellore rural నియోజకవర్గం పరిధిలోని కందమూరు గ్రామంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. కొంతమంది యూరియాపై వదంతులు సృష్టిస్తున్నారని, ఆ వదంతులు నమ్మవద్దని గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్లో రైతులకు పంటకు అవసరమైనంత యూరియా అందుబాటులో ఉందని తెలిపారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే కందమూరు, ఉప్పుటూరు పంచాయతీరాజ్ విభాగంలో జరుగుతున్న రోడ్లని ఒకసారి పర్యవేక్షిద్దామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రోడ్ల మీద గుంతలు ఉండకూడదు, రోడ్లు ఏదన్నా బాగలేకుంటే ఇమ్మీడియట్గా చేయాలని వారు ఆదేశాలు ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరంన్నర కాలంలో ఎన్నో రోడ్లు చేయడం జరిగింది. అదేదో ఊరికే మాటలు చెప్పే విధానం కాకుండా చేసి చూపించగలిగాం. శాసన ఈ రోడ్డు కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ లేని విధంగా గతంలో మనం ఎప్పుడూ కూడా చూడలా, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ముత్తుకూరు రోడ్ నుంచి మాద్రాసు గూడూరు వయా కలువలపాలెం పోయే రోడ్డు బ్యాక్ సైడ్ నుంచి ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా టెండర్ తీసుకొచ్చింది. టెండర్ అని ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్ అయినా, డివిజన్ ఇన్ఛార్జ్ అయినా, ఎంపీటీసీ అయినా, సర్పంచ్ అయినా, జడ్పీటీసీ అయినా, పార్టీ నాయకులైనా, కార్యకర్తలైనా అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమంగానే పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు మాకు చేసే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారికి కూడా మరొకసారి కోరు.